నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. టిడ్కో గృహాల నివాసితులకు ఎమ్మెల్యే చెత్త డబ్బాలు పంపిణీ చేస్తారు. ప్రజలంతా తడి, పొడి చెత్త వేరు చేసి పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఎప్పటికప్పుడు ఆరోగ్య శాఖ అధికారులతో పర్యవేక్షణ చేయించి ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని.
నాయుడు గారు దోమలపై దండయాత్ర కార్యక్రమం పెట్టినప్పుడు నవ్వినారు. ఎవరైతే స్వచ్ఛాంధ్ర కింద ఈరోజు పొడి చెత్త తడి చెత్త అని ఒక కార్యక్రమం ద్వారా అవగాహన తీసుకొచ్చి ప్రజలకి శుభ్రత గురించి అవగాహన తీసుకొచ్చి చుట్టుపక్కల ఎట్లా శుభ్రంగా పెట్టుకోవాలనే ఒక కార్యక్రమము ఈరోజు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎందుకు చేస్తున్నాయి అనేది కూడా మనందరికి కూడా తెలుసు. ఈ రోజుల్లో ఇప్పట్లో చూసుకుంటే కొత్త కొత్త జబ్బులు, కొత్త కొత్త సమస్యలు, ఆరోగ్యాలు అన్ని చాలా మందికి ఇబ్బందికరంగా మారడము, చిన్న వాళ్ళ చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దగ్గర వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రభుత్వం తరపు నుంచి మేము ఏం చేస్తున్నాము, ఏఎన్ఎంలు వెళ్ళి ఇల్లు ఇంటికాడికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వడం దగ్గర నుంచి కూడా ఆరోగ్యము బాగా ఉండాలా, శుభ్రత బాగా ఉండాలా, మన మన ఇళ్ళతో పాటు చుట్టుపక్కల మనం ఉంటున్న ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలని ఒక కార్యక్రమము ఈ రోజుట్లో, ఎందుకంటే చాలా విచిత్రమైన జబ్బులు వస్తున్నాయి. అంతేకాకుండా గ్రీవెన్స్ చాలా.